అప్పటికప్పుడు కేవలం 10 అంటే 10 నిమిషాల్లోనే ఈ మరమరాలతో తినే కొద్దీ తినాలనిపించే ఈ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఇంటికి ఎవరైనా అనుకోకుండా గెస్టులు వచ్చినప్పుడు లేదా ఇంట్లో కూడా ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు పిల్లలు ఏమైనా దోశలు కావాలి లేదంటే ఇంకేమైనా స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు కూడా ఈ రెసిపీ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం 10 నిమిషాల్లోనే రెడీ అవుతుంది. సాఫ్ట్గా మనకి ప్లఫీగా బన్స్ లాగే ఉంటాయండి. చాలా బాగా నచ్చుతాయి ప్రతి ఒక్కరికి కూడా. మరి దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఏదైనా ఒక కప్పు కొలతతో ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల మరమరాలు అయితే తీసుకోండి. బొరుగులు అంటారు, మరమరాలు అంటారు కదా, అవైతే వేసుకోండి. ఇలా వేసేసుకొని అవి మునిగేంత వరకు నీళ్ళు వేసేసుకొని మరమరాలని కొద్దిగా చేత్తో ఇలా నొక్కి ముంచాలన్నట్టు. ఇవి 2-3 నిమిషాల్లోనే నానిపోతాయి, కానీ ఒక 5 నిమిషాలు అయితే పక్కకు పెట్టేసేయండి. వీటిని ఒక 5 నిమిషాలు నానబెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకుందాం. ఇందులోకి ఒక కప్పు మరమరాలకి ఒక కప్పు సూజీ రవ్వ కరెక్ట్గా సరిపోతుంది. 2 కప్పుల మరమరాలు తీసుకున్నాం కదా, 2 కప్పుల సూజీ రవ్వ వేసుకొని ఒక కప్పు పెరుగు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇందాక నానబెట్టుకుందాం కదా మరమరాలని, ఆ మరమరాలని నీళ్లు పిండి ఇందులో యాడ్ చేసుకుందాం. అన్ని మరమరాలు ఇదే విధంగా నీళ్ళని పిండేసి నీళ్ళ నుంచి సపరేట్ చేసి మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. ఇలా ఉప్పు వేసుకొని ఒక అరకప్పు నీళ్ళు అయితే వేసుకుందామండి. బాగా స్మూత్గా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఇలా రావాలి, బాగా మెత్తగా స్మూత్గా రావాలి బ్యాటర్ అనేది. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులో నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ సన్నగా కట్ చేసిన కొత్తిమీర తురుము, కరివేపాకు తురుము, అలాగే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవచ్చు. పిల్లలకి స్పైసీగా ఉంటే లైక్ చేయరు కాబట్టి నేనైతే పచ్చిమిర్చి స్కిప్ చేశాను. మీరు కావాలంటే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే పించ్ ఆఫ్ అంతేనండి, ఎక్కువ అవసరం లేదు. మనం ఆల్రెడీ మరమరాలు పెరుగు వేసింటాం కాబట్టి ఒక పించ్ అంతా సోడా వేసేసుకొని, టైం ఉంటే కనుక అది కూడా అవసరం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నారంటే మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది. సోడా వద్దు అనుకుంటే ఒక అరగంట పక్కన పెట్టేసి తర్వాత వేసేసుకోండి. లేదు టైం లేదు మేము ఇప్పుడే ఇన్స్టెంట్గా వేసుకోవాలి అనుకుంటే కనుక ఒక పించ్ అంతా వేసుకుంటే సరిపోతుంది. లేకుండా కూడా సరిపోతుంది, కానీ కొద్దిగా బాగా సాఫ్ట్గా ప్లఫీగా రావాలంటే పించ్ అంతా వేసుకోవాలి. బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇలా ఎగ్ ఫ్రై ప్యాన్లో అలాగే పోపు ప్యాన్లో కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇలా ఎగ్ ఫ్రై ప్యాన్ ఉంటే కనుక 4 ఒకేసారి వస్తాయి. కానీ ఈ ఎగ్ ఫ్రై ప్యాను అందరితో ఉంటుంది, ఉండదు. పోపు గరిటె అయితే అందరితో నార్మల్గా ఉంటుంది కదా. ఈ పోపు గరిటెల్లోనే వేసేసుకుందాం. పొయ్యి మీద పోపు గరిటె పెట్టేసి 1 టీ స్పూన్ నుంచి 2 టీ స్పూన్ల దాకా నూనె వేసేసి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి ఇలా చిన్న గరిటెతో 2 గరిటెలు, దోశ గరిటె అయితే ఒక గరిటె వేసుకుంటే సరిపోతుంది పిండి. ఇప్పుడు పైన మూత క్లోజ్ చేసుకొని మనము ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే చక్కగా కాలిపోతుంది ఒకవైపు. చూడండి, ఇలా బాగా కాలిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు దీన్ని రెండో సైడ్కి టర్న్ చేసేసుకుందాం. ఇలా పైన అంతా పచ్చిదనం పోయి బాగా ప్లఫీగా పొంగి వచ్చి ఉంటుంది. అప్పుడు టర్న్ చేసుకుంటే కింద కూడా చక్కగా మంచి కలర్ అయితే వస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చింది కదా, మంచి కలర్తో చూస్తేనే తినాలనిపిస్తుంది. పిల్లలకైతే చూడగానే లాగించేస్తారు, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగా నచ్చుతుంది కూడా. ఇటు సైడ్ కూడా సేమ్ అదే ప్రాసెస్, ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నారంటే అటు సైడ్ కూడా చక్కగా మంచి కలర్తో చక్కగా వేగుతుంది. టేస్ట్ కూడా అంతే బాగా సూపర్ వస్తాయి. చూసారు కదండి, మంచి కలర్తో మనకి మరమరాలతో బన్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను చూడండి. వేసిన ప్రతిసారి అంటే ఫస్ట్ టైంలో కొంచెం నూనె ఒక 2 టీ స్పూన్ల దాకా పడుతుంది. తర్వాత అయితే 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ సేమ్ అలాగే మీరు ఇక్కడ ఆవాలు జీలకర్ర ప్లేస్లో నువ్వులు కూడా వేసేసుకోవచ్చు. పిండి మరీ ఎక్కువ వేసుకున్నారంటే బాగా లావుగా వస్తుంది, కానీ లోపల తొందరగా వేగదు. ఇలా కొంచెమే ఒక గరిటెడే వేసుకుంటే చక్కగా లోపల వరకు మంచిగా స్టీమ్ అవుతుంది, టేస్ట్ కూడా అంతే బాగా వస్తాయి. ఇలా చూసారు కదా, ఒక సైడ్ చక్కగా వేగిన తర్వాత పైన అయితే మొత్తం స్టీమ్ అయిపోయి ఉంటుంది చూడండి, పిండి పిండి లేనట్టు. రెండో సైడ్ కూడా ఈజీగా టర్న్ అయిపోతుంది. సో అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా కేవలం 10 అంటే 10 నిమిషాల్లోనే మరమరాలతో మనకి ఈజీ టిఫిన్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. అది కూడా బన్ దోశ. బన్ దోశ అంటే నచ్చిన పిల్లలు ఎవ్వరు ఉండరండి, చూడగానే తినేస్తారు. అలాగే అందరికీ పెద్దవాళ్ళు కూడా చాలా బాగా నచ్చుతాయి. ప్రతి యా చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. పల్లీ చట్నీ, టొమాటో చట్నీ, ఇలాగా దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీకి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి, దూదిలాగా లోపల కూడా చాలా బాగా మెత్తగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా టేస్టీగా సూపర్ ఉంది, అందరికీ చాలా బాగా నచ్చిందని కూడా మీరే నాతో షేర్ చేసుకుంటారు. సో ఈరోజు వచ్చేసి ఈ టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. మరి నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్దీ రెసిపీతో అయితే కలుద్దాం. Thank you for watching. Bye.